అమలు కాని హామీలు ఎన్ని ఇస్తే ఏమి లాభం? కదలని చెక్కగుర్రం ఎంత బాగుంటే ఏమి లాభం? పాలివ్వని ఆవు ఎంత అందంగా ఉంటే ఏమి లాభం? అలాగే అమలు చేయని మేనిఫెస్టోలో ఎన్ని పథకాలు ఎన్ని హామీలు ఉంటే ఏం లాభం? అందుకే చెప్పేదే చేస్తాం, చేసేదే చెబుతాం, విశ్వసనీయతే మా ప్రాణం, ఇచ్చిన మాట మీద నిలబడమే మా విశ్వసనీయత అంటూ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు విడుదల చేసిన మేనిఫెస్టో ప్రజల్లో ఆసక్తి రేకెత్తిస్తోంది. ఆకాశాన్నంటే హామీలు లేవు, ఇంటింటిలో బంగారం కుమ్మరిస్తామనే బొంకులు లేవు, ఊరువాడ పందిరి వేస్తాం, రోజు మీకు విందు భోజనాలు పెడతాం అనే మాయలు లేవు. రాష్ట్ర ఆర్థిక పరిస్థితిని వివరిస్తూ ఎక్కడికక్కడ ఏ ఏ వర్గాలకు ఏ ఏ విధంగా మరింత మేలు చేయగలమో అక్కడక్కడ అలా చేస్తూ వెళ్తామంటూ హామీ ఇచ్చారు. అమ్మ ఒడి, రైతు భరోసా వంటివి ఆయా వర్గాలకు మేలు చేస్తాయి. ఇక మిగతా పథకాలు ఇప్పటికే అమలులో ఉన్నవి, వాటిని యథాతథంగా కొనసాగిస్తారు. అన్నిటికీ మించి చంద్రబాబు మాదిరిగా నోటికొచ్చింది చెప్పడం, ఆ తర్వాత మాట తప్పడం జగన్ వద్ద ఉండదు. ఏది చెబుతారో అదే చేస్తారన్న నమ్మకం ప్రజల్లో ఉండడంతో ఉన్నవి చాలు, ఈ మాత్రం సరిగ్గా అమలైతే ఇంకేం కావాలి? చంద్రబాబు వస్తే అవి కూడా ఇవ్వడు. మాటలు చెప్పి ఓట్లు వేయించుకుని మోసం చేస్తారని ప్రజలు తమ అనుభవాలను గుర్తు చేసుకుంటున్నారు. జగనన్న ఉంటే చాలు, ఆ ఉన్న పథకాలు అమలు చేస్తారనే నమ్మకం ప్రజల్లో కనిపిస్తోంది.